నమస్కారం, welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో సదరం సర్టిఫికేట్కు reassessment కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి చాలామందికి పర్సంటేజ్ అనేది తక్కువ వేయడం జరిగింది. దాంట్లో కొంతమంది ఎలిజిబుల్ అయ్యారు, కొంతమంది ఇన్ఎలిజిబుల్ అయ్యారు. కొంతమందికి పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పటికీ తక్కువ వేసి ఎలిజిబుల్ చేయడం జరిగింది. అలాగే కొంతమందికి పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పటికీ తక్కువ వేసి ఇన్ఎలిజిబుల్ చేయడం జరిగింది. అలాగే కొంతమందికి పర్సంటేజ్ 40 అబోవ్ వేసినప్పటికీ reassessment of this case is recommended after a period of 1 year or 2 years అని టెంపరీ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనందరికీ తెలుసు, గత వీడియోలో మనం మాట్లాడుకున్నట్టు వీళ్ళు ఏ ప్రాసెస్ చేయాలో నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఈ డాక్టర్ దగ్గర manual Sadaram certificate అనేది ముందుగా వీళ్ళు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ manual Sadaram certificate తీసుకొచ్చుకున్న తర్వాత ఆ మాన్యువల్ సర్టిఫికేట్ అటాచ్ చేస్తూ దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ అటాచ్ చేసి మనము ఎంపీడీఓ గారికి రిక్వెస్ట్ లెటర్ అయితే రాయాల్సి ఉంటుంది. ఆ రిక్వెస్ట్ లెటర్ రాసిన తర్వాత వారు ఒక డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ డేట్ మనం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినట్టయితే వాళ్ళు చెక్ చేసి మళ్ళీ మనకు కొత్త sadaram certificate అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రాసెస్. సో దీంట్లో ముందుగా ఫస్ట్ స్టెప్ అయినటువంటి manual Sadaram certificate యొక్క అప్లికేషన్ గురించి ఈరోజు మనం చూద్దాము. దాంట్లో ఏమేమి డీటెయిల్స్ అడుగుతున్నారు, మనం ఏమేమి డీటెయిల్స్ అనేది రాయాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనం చూసినట్లయితే ఈ అప్లికేషన్లో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని రావడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కు సంబంధించి ఈ అప్లికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందని NTR Bharosa pension scheme medical board అని ఇక్కడ రావడం జరిగింది. అలాగే name of the medical college, district hospital area ఇవ్వడం జరిగింది. అలాగే name of the medical college, district hospital area అన్న దగ్గర మనము ఏ హాస్పిటల్కి అయితే వెళ్తామో ఆ హాస్పిటల్ ఉన్న విలేజ్ నేమ్ మేము ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. సో తర్వాత మెడికల్ సర్టిఫికేట్ అనేది కేస్ సీరియల్ నెంబర్ అనేది డాక్టర్ గారు వేసుకుంటారు. అలాగే ఇక్కడ certify that medical board have examine the applicant whose particulars are given below on this day. ఇక్కడ డే అన్న దగ్గర డేట్ తారీఖు అయితే వేస్తారండి. తారీఖు, నెల, అలాగే సంవత్సరం. మనము ఎప్పుడైతే వెళ్తామో ఆ రోజు ఒక తారీఖు అనేది ఇక్కడ వేయడం జరుగుతుంది. So next name of the candidate అన్న దగ్గర ఎవరైతే వెరిఫికేషన్కి మాన్యువల్ సర్టిఫికేట్ కోసం వెళ్ళారో వికలాంగులు, వాళ్ళ యొక్క పేరు అనేది రాయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వారి తండ్రి పేరు, అలాగే పురుషుడా స్త్రీ అనేది ఇక్కడ రాస్తారు. అలాగే వారి యొక్క వయసు, వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే వారి యొక్క అడ్రస్ యాజ్ పర్ ఆధార్ కార్డులో ఉన్న విధంగా అడ్రస్ అనేది ఇక్కడ రాయడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక ఫోటో కూడా మనమైతే తీసుకువెళ్ళి ఇక్కడ అటాచ్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మన ఫోటో అనేది అటాచ్ చేయాలి. అలాగే ఇక్కడ మన డీటెయిల్స్, మన పేరు, మన నాన్న పేరు, లింగము, అలాగే వయస్సు, ఆధార్ కార్డ్ నెంబరు, అడ్రస్ అనేవి అయితే ఇక్కడ రాయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఏడవ కాలము select the appropriate disease of the applicant from the following. So ఈ కింద ఇచ్చిన వాటిలలో మనకి ఏది సమస్య అయితే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని అక్కడైతే రాయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే సీరియల్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే నేమ్ ఆఫ్ the disease, అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్ సబ్మిటెడ్, అలాగే ఎస్ఆర్ నో. సో ఇప్పుడు ఇక్కడ ఈ కాలంను బట్టి మనము రియసెస్మెంట్కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే మన యొక్క ఆధార్ కార్డ్, అలాగే మన యొక్క పాత సదరం సర్టిఫికేటు, అలాగే మన దగ్గర ఏమైనా మెడికల్కి సంబంధించి రిపోర్ట్స్ ఉన్నట్లయితే ఆ రిపోర్ట్స్ కూడా మనము హాస్పిటల్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళాలి. డాక్టర్ గారు అడిగినా అడగకపోయినా మనం తీసుకువెళ్ళినట్లయితే వాళ్ళు చూస్తారు. లాస్ట్ టైం కూడా డాక్టర్స్ reassessment చేసినప్పుడు చాలామందికి రిపోర్ట్స్ అయితే అడగడం జరిగింది. సో అప్పుడు చాలామంది తీసుకుపోకపోవడం వల్ల వాళ్ళు మళ్ళీ వచ్చి మళ్ళీ మరుసటి రోజు తీసుకుపోయినప్పటికీ కొంతమందికి లాభం లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ముందే వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, అలాగే పాత సదరం సర్టిఫికేటు, ఒకవేళ కొత్త సదరం సర్టిఫికేట్ కూడా టెంపరీ సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు లేదా వేసిన 40 అబోవ్ ఉండి సాటిస్ఫై అవ్వని వాళ్ళు కొత్త sadaram certificate కూడా తీసుకెళ్ళండి. అలాగే మీకు సంబంధించిన హెల్త్ రిపోర్ట్స్ ఏదైనా హాస్పిటల్స్లో చూపించుకున్న రిపోర్ట్స్ ఉన్నట్లయితే అవి కూడా ఒకసారి తీసుకువెళ్ళడం మంచిది. సో ఇక్కడ నేమ్ ఆఫ్ the disease అయితే ఇవ్వడం జరిగిందండి. Thalassemia major, sickle cell anaemia, severe hypomania, bilateral elephantiasis grade 6, paralysis, severe muscular dystrophy, chronic kidney disease, అలాగే multi deformity leprosy, kidney, liver and heart transplant. So వీళ్ళు ఈ డాక్యుమెంట్స్ అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. Lab reports, application forward by DFO, sadaram certificate, lab reports ఇట్లాంటివి తీసుకువెళ్ళాల్సి ఉంది. ఒకవేళ వీళ్ళు ఓకే అయితే ఇక్కడ ఎస్ అనేది రాయడం జరుగుతుంది, లేదంటే నో అయితే రాయడం జరుగుతుంది. సో ఇక్కడ కింద చూసినట్లయితే disease condition description, surgical procedure if any, ఇంతకుముందు ఏమైనా సర్జరీ జరిగినట్లయితే వాళ్ళనే ఇక్కడ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ డిసేబిలిటీ పర్సంటేజ్ అనేది డాక్టర్ గారు మీకు చెక్ చేసిన తర్వాత వాళ్ళు కొత్తగా ఇక్కడైతే వేయడం జరుగుతుంది. సో మీకు వచ్చిన పాత sadaram certificate కానీ కొత్త sadaram certificate కానీ ఎంతైనా ఉండనివ్వండి. సో ఇప్పుడు ఈ డాక్టర్ గారు చెక్ చేసి మీకు ఇంత పర్సంటేజ్ ఉందని వాళ్ళు వెరిఫై చేసినప్పుడు అంత పర్సంటేజ్ అయితే ఇక్కడ వేయడం జరుగుతూ ఉంది. సో మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంత ముందు కన్నా కూడా ఈ డాక్టర్ గారు ఎక్కువ వేసినప్పుడు మాత్రమే మనము ఈ ప్రాసెస్ అప్లికేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళగలము. సో మనకు ఆల్రెడీ వచ్చిన సదరంలో ఎంత పర్సంటేజ్ అయితే ఉందో అంతే కానీ, లేదా అంతకన్నా తక్కువ వేసినట్లయితే మనము అప్లికేషన్ చేసుకోలేము, చేసుకున్న వృధానే. కాబట్టి ఇక్కడ ఎంత పర్సంటేజ్ వేస్తున్నారు అనేది ఒకసారి మీరు చూసుకోండి. అలాగే ఇది రికమెండెడ్ ఫర్, ఇది మెయిన్ అండి. రికమెండెడ్ ఫర్ నాకు తెలిసి ఇక్కడ not applicable అని, పర్మనెంట్ అయితే not applicable అని, ఒకవేళ టెంపరీ అయితే recommended after a period of 1 year అట్లా ఇక్కడైతే రాయడం జరుగుతూ ఉంది. సో తర్వాత ఇక్కడ డాక్టర్స్ ఇక్కడ సంతకాలు అయితే చేయవలసి ఉంటుంది, మెంబర్. సో ఇదండి కంప్లీట్ అప్లికేషన్ అనేది. సో ఇప్పుడు ఎవరైతే పెన్షనర్స్ మళ్ళీ reassessment కి వెళ్ళాలనుకుంటున్నారో ఒకసారి అప్లికేషన్ ప్రింట్ తీసుకొని మీరు వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డ్స్, sadaram certificate, కొత్తది ఉంటే కొత్త sadaram certificate, అలాగే మీ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ ఎన్ని ఉంటే అన్నీ తీసుకువెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. సో తీసుకువెళ్ళి డాక్టర్ గారితో చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకున్న తర్వాత ఇక్కడ వేసిన పర్సంటేజ్ని బట్టి మీరు సాటిస్ఫై అవుతే మీరు ఎంపీడీఓ గారికి అర్జీ రాసి మళ్ళీ ఈ సర్టిఫికేటు అలాగే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి ఎంపీడీఓ గారికి ఇచ్చినట్లయితే వాళ్ళు నెక్స్ట్ మిమ్మల్ని reassessment కి పంపించడం జరుగుతుంది. సో ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you అండి. Thank you for watching. జై హింద్.